తెలంగాణలో లా అండ్ ఆర్డర్, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ విపరీతమైన స్థాయిలో పరిఢవిల్లుతూ ఉన్నాయి. ఎద్దేవా చేస్తూ చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎందుకంటే ఒకవైపు గంజాయి విచ్చలవిడిగా ఎక్కడ పెడితే అక్కడ లభ్యమవుతున్న పరిస్థితి, దాన్ని సేవిస్తున్న వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఉన్నారు, అది కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు. మరోవైపు గత ప్రభుత్వము కొన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసిందని చెప్పేసి రోజు గంటల కొద్దీ కబుర్లు, ఒకదాని మీద సరైనటువంటి దర్యాప్తు లేదు. ఆ అవినీతికి నిజంగానే పాల్పడ్డారు అనుకుంటే ఒక అరెస్టు లేదు. కేవలం రాజకీయపరమైనటువంటి వాదనలు లేకపోతే విమర్శలు తప్ప. మరోవైపు ఉచిత హామీలు చెప్పేసి అధికారంలోకి వచ్చారు కాబట్టి వాటిని ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్లో కొన్ని అవాంతరాలు ఎదుర్కొంటూ ఉండడం. ప్రధానంగా ఇప్పుడు ఫ్రీ బస్ అని పెట్టారు, దానివల్ల ఆటో వాళ్ళకి సమస్యలు. ఫ్రీ విద్యుత్ అన్నారు, కరెంటు కోతలు. ఇవన్నీ ఏంటి అసలు? వీటి వలన జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. ఈ తీరుగా ఒక జర్నలిస్ట్ ప్రశ్నించినందుకు ఆమెపై FIR నమోదు చేసినటువంటి పరిస్థితి నెలకొంది. దానికి సంబంధించిన వార్త ప్రస్తుతానికి హాట్ టాపిక్గా మారింది. తన నివాస ప్రాంత పరిధిలోని కరెంటు కోతలను ప్రస్తావించిన ఎల్బీ నగర్కు చెందిన కృతికను విద్యుత్ సిబ్బంది బెదిరించగా రాచకొండ పోలీసులు ఒక అడుగు ముందుకేసి కృతిక బాధను ట్వీట్ చేసినందుకు జర్నలిస్టు రేవతిపై ఏకంగా కేసు నమోదు చేశారు. హైదరాబాద్లోని ఎల్బీ నగర్ పరిధిలో ఆటోనగర్కు చెందిన కృతిక కరెంటు కోతలను ప్రస్తావిస్తూ 2 రోజుల క్రిందట X వేదికగా పోస్టు చేయటం, పోస్టు తొలగించాలంటూ విద్యుత్ సిబ్బంది ఆమె ఇంటికి వెళ్లి బెదిరించడం జరిగిందట. తనపై విద్యుత్ శాఖ అధికారులు బెదిరింపులకు పాల్పడుతున్నారని మరలా కృతిక పోస్ట్ చేయడంతో జర్నలిస్టు రేవతి ఆమెకు అండగా నిలిచారు. ఆమెతో మాట్లాడి ధైర్యం చెప్పేందుకు ప్రయత్నం చేశారు. ఇదే విషయాన్ని రేవతి తన పోస్టులో వ్యక్తపరిచారు. సరూర్ నగర్ డివిజన్ పరిధిలోని ఆటోనగర్ ఏఈ దిలీప్ రంగప్రవేశం చేసి తమ పరిధిలోని విద్యుత్తు కోతలపై రేవతి అనే మహిళ X వేదికగా దుష్ప్రచారం చేస్తున్నారని, ఆమె చెప్పినట్లుగా తమ పరిధిలో 7 గంటల విద్యుత్ కోతలు లేవని, ఆమెపై చర్యలు తీసుకోవాలని ఏఈ ఎల్బీ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారట. ఈ ఫిర్యాదు అర్ధరాత్రి 12:15 ఎల్బీ నగర్ పోలీసులకు ఇవ్వటం గమనార్హం. ఇచ్చిందే తడువుగా ఈ ఫిర్యాదు ఎల్బీ నగర్ పోలీసులు జర్నలిస్టు రేవతిపై కేసు నమోదు చేశారంట. IPC 505 66 DIT clause A act క్రింద 2008 యాక్ట్ క్రింద FIR number 662/2024 నమోదు చేశారు. తనపై కేసు నమోదు చేసిన విషయాన్ని మరలా రేవతి తన X ఖాతా ద్వారా వెల్లడించారు. ప్రశ్నించినందుకు FIR రూపంలో నాకు బహుమానం అంటూ ఆమె ఏం పెట్టారంటే my medal of honour FIR అని పోస్ట్ చేశారు. మహిళను వేధించిన తెలంగాణ పవర్ అండ్ కో అసలైన నేరస్తులను వదిలేసి తనపై కేసు నమోదు చేశారని ఆమె ఎద్దేవా చేశారు. మీడియా స్వేచ్ఛ అంటే ఇదేనా రాహుల్? జర్నలిస్టుల గొంతు నొక్కాలని చూస్తున్నారా? ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉంటే ఈ విషయంలో నాకు న్యాయం చేసి పత్రికా స్వేచ్ఛను కాపాడండి. ఇలా కేసులు పెట్టుకుంటూ పోతే ప్రజలకు న్యాయం చేయాల్సిన మీడియాను ఎవరు కాపాడుతారు అంటూ మరొక ట్వీట్లో ఆమె విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీని జత చేస్తూ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ కూడా ట్యాగ్ చేశారు ఆమె. రేవతిపై కేసు నమోదు చేయడంపై నెటిజన్లు కూడా తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. ప్రజా సమస్యలను ఎత్తి చూపిస్తే కేసులు పెడతారా అని ఆమెకు అండగా నిలుస్తూ ఉన్నారు. విద్యుత్ శాఖ వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి అంశంలో పోలీసులు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక మహిళా నెటిజన్ ఆవేదనతో సమస్య మీద పోస్టు చేస్తే ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీయటం ఎలా అవుతుంది అనేది మరొక ప్రశ్న. ఏ తరహా ప్రజా పాలన ఇది అని వీరంతా నిలదీస్తూ ఉన్నారు. దీనికి రేవంత్ రెడ్డి తప్పకుండా సమాధానం చెప్పాలి.